Medak జిల్లా రామాయంపేట పట్టణంలో ఆర్యవైశ్య మహాసభ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి Medak ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నూతనంగా ఎన్నికైన రామాయంపేట పట్టణ అధ్యక్షులు పబ్బా సత్యనారాయణ గుప్తా, ప్రధాన కార్యదర్శిగా పల్లెల రమేష్ గుప్తా, కోశాధికారి గుండు సత్యనారాయణ గుప్తా, పీఆర్ఓగా కాసం రాజు గుప్తాలు ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా రామాయంపేట పట్టణ మహిళా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షురాలుగా ఎనిశెట్టి శ్రీకాంత్ అశోక్ గుప్తా, ప్రధాన కార్యదర్శిగా బొమ్మర్ల లావణ్య చంద్రశేఖర్ గుప్తా, కోశాధికారిగా గుండు శ్యామల సత్యనారాయణ గుప్తా, కొండూరి మౌనిక సంతోష్ గుప్తాలతో పాటు కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన ఆర్యవైశ్య మహాసభ కార్యవర్గానికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఆర్యవైశ్య సంఘం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు.
కొత్త మరి ఆర్యవైశ్య కార్యవర్గానికి, మరి నా ముందున్నటువంటి మహిళా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా మరి పేరు పేరున నా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మనకు తెలుసు, మనం ఎన్నో ఏళ్ల నుంచి మరి ఆర్యవైశ్య కార్పొరేషన్ కి మరి చైర్మన్ అడుగుతా ఉన్నాం. కానీ గత ప్రభుత్వం ఇవ్వండి, మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి కొత్తగా ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి మరి కొత్తగా చైర్మన్ ని మరి ఇచ్చినందుకు మనందరూ కూడా మరి మన వైశ్యులకు అండగా ఉన్నందుకు మరి పేరు పేరున మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మరి ముఖ్యమంత్రి గారిని, మరి అదేవిధంగా అందరి మంత్రులను కూడా మరి పేరు పేరున మరి వైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అదేవిధంగా ఇదే కాదు, మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మరి రాత్రి పగలు అనే తేడా లేకుండా మరి మీకు అందుబాటులో ఉంటారని చెప్పి మరి మీ అందరు కూడా మరి ఇంకొకసారి మాటిస్తూ, మరి నేను మాటలు ఎక్కువ చెప్ప మీకు తెలుసు, ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసి చూపెట్టే విధంగా పని చేసి మరి మీ అందరు కూడా చూపిస్తామని చెప్పి మరి ఇంకొకసారి మీ అందరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మరి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.